Kadapa జిల్లాలో టీడీపీ MLA Madhavi Reddy కసి తీర్చుకున్నారు. కడపలో ఫైర్ బ్రాండ్ లీడర్ గా మాధవిరెడ్డి గెలిచారు. గెలిచింది ఒకేసారి అయినప్పటికీ ఆమె నిత్యం వార్తల్లో ఉంటున్నారు. కడప రెడ్డమ్మగా ఆమె దూకుడుతో వ్యవహరిస్తున్న తీరు కొన్నిసార్లు విమర్శలకు ఎదురవుతున్నప్పటికీ ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు. మాధవిరెడ్డి కడప జిల్లాలో టీడీపీలో ఫైర్ ఉన్న లీడర్ గా ఎదుగుతున్నారు. కడప జిల్లా వైసీపీ అధినేత జగన్ సొంత జిల్లా కావడంతో మాధవిరెడ్డికి టీడీపీ కూడా అదే స్థాయిలో ప్రయారిటీ ఇస్తుంది. పార్టీ అన్ని రకాలుగా అండగా నిలుస్తుంది. తాజాగా కడప మేయర్ సురేష్ బాబును పదవి నుంచి తొలగించి తన పవర్ ఏంటో మాధవిరెడ్డి చూపించగలిగారు. దానివల్ల వైసీపీకి సురేష్ బాబుకు సానుభూతి వస్తోందా లేదా అన్నది పక్కన పెడితే తాను అనుకున్నది సాధించడంలో మాధవిరెడ్డి ముందున్నారని మాత్రం చెప్పాలి. మాధవిరెడ్డి శపథం చేసినట్లుగానే తనకు మున్సిపల్ కార్పొరేషన్ సమావేశంలో వేదికపై కుర్చీ ఇవ్వనందుకు చివరకు మేయర్ కుర్చీనే లాగేశారు. మున్సిపల్ నిబంధనలను అడ్డుపెట్టి మేయర్ సురేష్ బాబును పదవి నుంచి తొలగించారు. మేయర్ సురేష్ బాబు తన కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉన్న సంస్థకు 60 లక్షల రూపాయలు కాంట్రాక్టర్ పనులు అప్పగించారన్న ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా కడప మేయర్ సురేష్ బాబుపై వేటు వేసింది. దీంతో ఆయన కుర్చీ ఇవ్వనందుకు తన కుర్చీనే కోల్పోవాల్సి వచ్చింది. మొన్నటి ఎన్నికల్లో కడప జిల్లాలోని తెలుగుదేశం పార్టీ 7 నియోజకవర్గాల్లో గెలిచింది. 10 శాసనసభ నియోజకవర్గాలున్న కడప జిల్లాలో తొలిసారి కూటమి పార్టీలకు ఇంతటి పెద్ద స్థాయిలో విజయం లభించింది. గతంలో ఇన్ని స్థానాలను టీడీపీ ఎప్పుడూ గెలవలేదు. మొన్నటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకొని సత్తా చాటింది. అయితే కడప నియోజకవర్గంలో 1999లో గెలిచిన తరువాత మళ్లీ టీడీపీ గెలిచింది 2024లోనే. 1999 తరువాత ఇక టీడీపీ అక్కడ గెలవలేదు. అంటే దాదాపు 2.5 దశాబ్దం కడప నియోజకవర్గంలో పసుపు జెండా ఎగురవేయలేదనే చెప్పాలి. ఈసారి మాత్రం మాధవిరెడ్డి గెలిచి తన సత్తాను చాటారు. దీంతో ఆమెకు మంత్రి పదవి దక్కుతుందని భావించినా కొన్ని ప్రత్యేక పరిస్థితుల కారణంగా అది సాధ్యం కాలేదు. మాధవిరెడ్డి భర్త కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి. తొలి నుంచి ఆయన కుటుంబం టీడీపీలోనే కొనసాగుతుంది. ఆర్థికంగా, సామాజిక పరంగా బలమైన కుటుంబంగా పేరుంది. జగన్ సొంత జిల్లాలో అది కడపలో గెలవకపోయినా పార్టీ జెండాను రెడ్డప్పగారి కుటుంబం వదిలిపెట్టలేదు. ఈసారి మాత్రం తన సతీమణి మాధవిరెడ్డికి టికెట్ తెచ్చుకుని మరీ గెలిపించుకున్నారు. మాధవిరెడ్డి గెలిచిన దగ్గర నుంచి స్పీడుగానే ఉన్నారు. కార్పొరేషన్లో కుర్చీ కోసం చేస్తున్న గలాటా కూడా కొంత కాంట్రవర్సీగా మారినా ఆమె వెనక్కు తగ్గలేదు. కార్పొరేషన్ సమావేశంలోని మాధవిరెడ్డి శపథం చేశారు. తనకు వేదికపై కుర్చీ వేయని నువ్వు కుర్చీలో ఎలా ఉంటావో చూస్తానంటూ వెళ్లిపోయారు. అనుకున్నట్టే మాధవిరెడ్డి అనుకున్నది సాధించారు.